భారత రాజకీయాలలో దిగ్గజంగా పేరుగాంచిన కమ్యూనిస్టు నాయకుడు కామ్రేడ్ సీతారాం ఏచూరికి ఘనంగా నివాళులర్పించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మాజీ కాంగ్రెస్ మంత్రి చింతామోహన్ ఆధ్వర్యంలో ఉభయ కమ్యూనిస్టు పార్టీల నాయకులు హాజరై ఏచూరి చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. చింతామోహన్ మాట్లాడుతూ తనకు రాజకీయాలలో స్ఫూర్తి సీతారాం ఏచూరి అని కొనియాడారు. శ్రద్ధాంజలి ఘటించడంలో ఉభయ కమ్యూనిస్టు పార్టీల నేతలు కందారపు మురళి, వందవాసి నాగరాజు, చిన్నం పెంచలయ్య, కుమార్ రెడ్డి, రాయపాటి హరికృష్ణ తదితరులతో పాటు కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపి, సావిత్రమ్మ, శాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.
సమయం ఇవ్వమని పోలీసులను అడిగితే వాళ్ళు కనికరించారు. ఆ రెండు నిమిషాలు తాళి కట్టేసిన తర్వాత అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళారు, ఇది ఎక్కడ రాయలేదు. ఇది ఒకటే మనకున్న మైనస్. సుందరయ్య గారు చేసిన త్యాగాలను గురించి ఎక్కడ ఏం నాకైతే పెద్ద పుస్తకం, మిగిలిన వాళ్ళైతే వేల పుస్తకాలు రాసుకొని ఉండేవాళ్ళు. సుర్జిత్ గారిని ఒక తీసుకెళ్ళి లాహోర్లో, పాకిస్తాన్లో ఉన్నటువంటి స్థలంలో జైల్లో ఆయన పెట్టారు. ఆ జైల్లో పెడితే ఆ జైల్లో ఆయన ఆరు నెలలు సూర్యుడిని చూడలేదు. ఆరు నెలలు సూర్యుడిని చూడలేదు ఆయన. అండర్ గ్రౌండ్ జైల్లో పెట్టారు. జైలు మామూలుగా ఉంటుంది, ఆ జైలు లోపల అండర్ గ్రౌండ్ ఒకటి ఉండేది, ఇప్పటికీ ఉందంట అది లాహోర్లో. ఆ అండర్ గ్రౌండ్ జైల్లో పెట్టారు సుర్జిత్ గారిని. అక్కడే అన్నం, అక్కడే నిద్ర, అక్కడే మరి స్నానం అన్నీ. అంటే ఆరు నెలల పాటు ఆయన నికృష్టమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ లాహోర్ జైల్లో భారతదేశ స్వాతంత్రం కొరకు.
తాతగారు ఒక జడ్జిగా రిటైర్ అయినటువంటి ఆయన తిరుమల కొండ మీద వాళ్ళ తాతగారు ఒక గెస్ట్ హౌస్ కూడా కట్టించాడు. ఆ కుటుంబం చాలా ఆర్థడాక్స్ ఫ్యామిలీగా ఉన్నటువంటి కుటుంబంలో ఏచూరి గారు ఆయన తెలివితేటలు, ఆయన సామర్థ్యము ఇవన్నీ చూసి ఈయన చాలా గొప్ప అధికారిగానో లేదా ఎక్కడో ఒక అత్యున్నతమైనటువంటి దీంట్లో ఉంటారని చెప్పి వాళ్ళందరూ కూడా ఊహించేవాళ్ళు కుటుంబం. కానీ ఆయన తర్వాత రోజుల్లో జేఎన్యూ, ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో లెఫ్ట్ వైపు, సిపిఎం వైపు ఆయన ఆకర్షించబడి సుందరయ్య గారి పర్యవేక్షణలో ఆయన ఒక పరిపూర్ణమైనటువంటి కమ్యూనిస్టుగా చాలా చిన్న వయసులోనే, పాతిక సంవత్సరాలు కూడా నిండని వయసులోనే ఆయన కమ్యూనిస్టుగా మారాడు. మీ అంతా మీడియాలో కూడా వచ్చింది. ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ దగ్గరికి నేరుగా స్టూడెంట్స్ అందరిని తీసుకెళ్ళి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఆమె వ్యవహరించినటువంటి తీరు మీద పోరాటం చేస్తూ మీరు ఛాన్సలర్గా ఉండడానికి వీల్లేదు అని చెప్పి విద్యార్థుల తరపున పాతికేళ్ళు కూడా నిండనటువంటి వయసులో ఆయన వినతిపత్రం ఇచ్చి, ఆ వినతిపత్రం ఒక ఛార్జ్షీట్ లాగా జరిగినటువంటి తప్పులేంది, ఈ దేశంలో ఏ రకంగా ఎమర్జెన్సీ చీకటి మిగిల్చిందనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇందిరాగాంధీ కొద్ది రోజులకే ఆ ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు.